అందరూ నమస్కారం, నేను మీ రమేష్. క్రికెట్లో ప్రతి టీంకి ఒక స్పెషాలిటీ ఉంటుంది. భారతదేశం ఆడితే అందరూ బ్రహ్మాండంగా ఆడతారు, ఎందుకంటే స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్లు ఉన్న టీం. మనం రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ కప్లో కూడా చూసాం, ఆడకపోతే ఎవ్వరు ఆడరు ఫైనల్స్లో. అలాగే సౌత్ ఆఫ్రికా టీం పాపం చాలా బాగా ఆడతారు, కష్టపడి ఆడతారు, అదృష్టం కలిసి రాదు. ఆస్ట్రేలియా టీం మామూలు టైంలో సిరీస్లో ఎలా ఆడినా ప్రపంచ కప్పులు ఏదైనా ఇంపార్టెంట్ కప్పు అనగానే అందరూ ఆడేస్తారు. పాకిస్తాన్ ఎందుకు ఆడతారో ఎందుకు ఆడరో వాళ్ళకి తెలియదు, ఎవరికి తెలియదు. ముందు రోజు నాలుగు వందలు కొడతారు, మరుసటి రోజు డెబ్బై ఐదుకి అరవై ఐదుకి వాళ్ళ ఇష్టమే, నూట పాతికి ఎంత కావాలంటే అంతకు అవుట్ అయిపోతుంటారు. అయితే గతంలో ఓడిపోయిన చాలా మ్యాచ్ల్లో మ్యాచ్ ఫిక్సింగ్ సంబంధించిన విపరీతమైన ఆరోపణలు ఎదుర్కొని ఉన్నారు. అది పాత క్రికెట్ టైంలో సలీం మాలిక్, రమీజ్ రాజా, జావేద్ మియందాద్ వీళ్ళందరూ ఉన్నప్పుడు సలీం మాలిక్ మీద విపరీతమైన ఆరోపణలు ఉండేవి. ఎలా అంటే ఆన్ సైడ్ ఫీల్డర్ని పెట్టి ఆఫ్ సైడ్ బంతులు వేసేవాడని, ఇలా రకరకాలుగా ఉన్నాయి. దాని కారణంగా వాళ్ళు తక్కువ స్కోర్లు అవుట్ అయిపోయి ఉండొచ్చు, లేదా నిజంగానే వాళ్ళు కాస్త అన్ప్రిడిక్టబుల్ టీం అంటారు. సో ఆ రకంగా ఇదవుతారో తెలియదు. ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీకి రెడీ అవుతున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీలో డెఫినెట్గా హోస్ట్లు వాళ్ళే కాబట్టి హాట్ ఫేవరెట్లు వాళ్ళే, ఎందుకంటే అదొక అన్ప్రిడిక్టబుల్ టీం కాబట్టి ఒకవేళ ఆడితే వాళ్ళు ఖచ్చితంగా బాగానే ఆడతారు, అందులో డౌట్ లేదు. అందుకని సరే అంతకు ముందు ప్రిపేర్ అవడానికి ముందు, ఎందుకంటే ప్రధానంగా వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు స్టేడియంలు, దానికి కావాల్సిన తగినంత ఇన్ఫ్రా ఇవేమీ లేవు. పాకిస్తాన్ గవర్నమెంటు చాలా కష్టపడుతుంది, రాత్రి పగళ్ళు ఎలాగైనా ఆ స్టేడియంలో మరమ్మతులు అవి చేసి ఎలాగైనా వాటిని రెడీ చేయించడానికి విపరీతమైన కష్టాలు పడుతున్నారు. నేను కోరుకునేది ఏంటంటే దేవుడి దయ వల్ల ఎవరికీ అవ్వకూడదని. ఎందుకంటే వీళ్ళేవో ప్యాచ్లు వేసి జనాల్ని అక్కడ క్రికెట్ అని కూర్చోబెట్టేస్తే ఏ చిన్న ఎక్కడ ఏది కూలినా జనాలు ఎంతమందికి ఏమవుతుందో తెలియని పరిస్థితి. అలాంటివి ఏమి జరగకుండా మొత్తం మీద ప్రశాంతంగా champions trophy జరిగిపోతే చాలు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం, గెలవడానికి భారతదేశానికి విపరీతమైన అవకాశాలు ఉన్నాయి, అందులో డౌట్ లేదు. ఎందుకంటే మనం ఎలాగైనా హాట్ ఫేవరెట్స్. మెయిన్గా ఆస్ట్రేలియా, అక్కడి నుంచి వచ్చే దెబ్బ, ఎందుకంటే మొదటి రెండు మూడు మ్యాచ్లు ఓడిపోయారని చప్పట్లు కొడతారు, తర్వాత అన్నీ కొట్టేస్తారు, వాళ్ళకు ప్రధానమైన థ్రెట్. ఇక మిగిలింది పాకిస్తాన్ టీం. పాకిస్తాన్ టీం ప్రస్తుతం మూడు నేషన్ల సిరీస్ ఒకటి ఆడుతుంది, New Zealand, Pakistan, South Africa.
ఒక ప్రధానంగా ఈ మ్యాచ్ ఖచ్చితంగా గెలవాలి, గెలిస్తేనే ఫైనల్స్లో న్యూజిలాండ్తో ఆడతారు అన్న పరిస్థితిలో పాకిస్తాన్ సౌత్ ఆఫ్రికా తలపడ్డాయి. సౌత్ ఆఫ్రికా వాళ్ళు మొదట బ్యాటింగ్ చేసి మూడు వందల యాభై మూడు పరుగులు కొట్టారు యాభై ఓవర్లకి. ఇంకేముంది, అర్థమైపోయింది ఇది New Zealand south Africa final అని. ఒక ఓవర్ మిగిలి ఉండగా పాకిస్తాన్ వాళ్ళు మూట మూడు వందల యాభై నాలుగు కొట్టారు. అందుకే అనేది వాళ్ళ అన్ప్రిడిక్టబుల్ టీం అని. అలా ఆడితే తట్టుకోవడం చాలా కష్టం. ఒక ఓవర్ మిగిలి ఉండగానే నాలుగు వికెట్లకే ఇద్దరు సెంచరీలు చేసి మొత్తం కొట్టిపడేశారు. గతంలో కూడా ఇలాంటి మ్యాచ్లు చాలా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా చూస్తే ఇది సాధించలేరు అనుకున్న పాకిస్తాన్ చేజ్ చేసినవి చాలా ఉన్నాయి. ఒక స్టేజ్లో ఎన్ని రన్లు కొడితే వీళ్ళు చేజ్ చేయలేరు అనే పరిస్థితులు మ్యాచ్లు కూడా ఉండేవి. అందుకని అంత తక్కువ అంచనా వేయాల్సిన ఇది లేదు. కాకపోతే అన్ప్రిడిక్టబుల్ టీం. చూద్దాం, champions trophy స్టార్ట్ అయ్యాక ఎవరు ఎలా ఆడతారో ఆటోమేటిక్గా తెలుస్తుంది. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.